అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షనర్లకు ఏపీ cabinet భేటీలో తీసుకునే కీలక నిర్ణయాల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా భారతదేశ వ్యాప్తంగా కూడా గ్రామీణ మరియు పట్టణ మురికివాడల్లో పేద, బడుగు, బలహీన వర్గాల పిల్లల భవిష్యత్తుకు తొలి పునాది వేస్తున్నదనేది నిజమైన సైనికులు మరియు అంగన్వాడీ టీచర్లు మరియు ఆయాలండి. దేశంలో Integrated Child Development Services ICDS వ్యవస్థ ఏర్పడే దాదాపుగా 50 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈ వ్యవస్థకు మూల స్తంభాలైనటువంటి అంగన్వాడీ కార్యకర్తల జీవితాలు మాత్రం ఇంకా చీకట్లోనే మగ్గుతూ ఉన్నాయి. ప్రభుత్వానికి లబ్ధిదారులకు మధ్య వారధులుగా నిలుస్తూ సమాజ నిర్మాణంలో కీలక పాత్ర అయితే పోషిస్తున్న వీరికి కనీస గౌరవ వేతనం మరియు భద్రత కల్పించడంలో ప్రభుత్వాలు అయితే విఫలమవుతున్నాయన్నది నిర్వివాదాంశం. ఇక గుర్తింపు లేని సేవ, అదనపు భారాలంటే ఇక అంగన్వాడీల సేవ కేవలం ప్రీ స్కూల్కి విద్యకు మాత్రమే పరిమితం కాదు, వారి బాధ్యతలు బహు ముఖ్యమైనవి. ఇక ముఖ్యంగా పోషకాహారం అండి. గర్భిణీలకు, బాలింతలకు, 6 ఏళ్లలోపు పిల్లలకి పౌష్టికాహారం అందించడం మరియు పిల్లల బరువు, ఎత్తు కొలుస్తూ వారి ఆరోగ్య రికార్డులను నిర్వహించడం, టీకాల కార్యక్రమంలో సహాయపడటం, ఇక చిన్నారులకి ఆటపాటలతో కూడిన తొలి విద్యను నేర్పించడం, వీటన్నిటితో పాటు ఎన్నికల విధులు, ప్రభుత్వ సర్వేలు, కొత్తగా ప్రవేశపెట్టే ప్రతి సంక్షేమ పథకం అమలు కూడా బాధ్యతలను కూడా వీరిపైనే మోపుతూ ఉన్నారు. అయితే మొత్తానికి ఈ యొక్క తమ విధులను నిబద్ధతతో నిర్వహిస్తూనే అయితే ఉంటున్నారండి. ప్రభుత్వ ఉపాధ్యాయులతో సమానంగా ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పనిచేస్తున్నారు. అయితే వారికి దక్కేది మాత్రం నామమాత్రపు గౌరవం మాత్రమే. ఇక సమస్యల సుడిగుండంలో అయితే అంగన్వాడీలు చిక్కుకున్నారని చెప్పవచ్చు. దశాబ్దాలుగా ఎన్నో తీవ్రమైన సమస్యలతో సహజీవనం చేస్తూ ఉన్నారు. వాటిపై ప్రధానమైన వచ్చేసి నామమాత్రపు వేతనాలు, నెలల తరబడి జాప్యమండి. ప్రస్తుతం ఇస్తున్న 13,500 గౌరవ వేతనం నేటి ధరలతో పోలిస్తే కనీస కూలి కన్నా తక్కువ. ఇది శ్రమ దోపిడీ తప్ప మరొకటి కాదు. ఆ అరాకొర జీవితం కూడా ప్రతి నెల 1వ తేదీన రాక ముఖ్యంగా 2-3 నెలలకి ఒకసారి చేతికి అందుతుండడంతో వారి కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతున్నాయండి. రెండవది ఉద్యోగ భద్రత కరువైంది. పూర్తిగా స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగులుగా కాకుండా గౌరవ సహాయకులుగా, సేవకులుగా పరిగణించడం వల్ల వీరికి ఈఎస్ఐ, ప్రావిడెంట్ ఫండ్ మరియు పిఎఫ్, గ్రాట్యుటీ, పెన్షన్ వంటి సామాజిక భద్రతా పథకాలు ఏవి కూడా వర్తించటం లేదు. మూడవది ముఖ్యంగా పెరుగుతున్న పనిభారం, సాంకేతిక సవాళ్ళండి. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న అనేక యాప్లో సమాచారాన్ని అప్లోడ్ చేయాల్సి రావటం, పాత ఫోన్లు, మారుమూల ప్రాంతాల్లో సిగ్నల్ సమస్యలతో వారు తీవ్ర మానసిక ఒత్తిడికైతే గురి అవుతూ ఉన్నారు. ముఖ్యంగా చాలా కేంద్రాలు అద్దె భవనాల్లో కనీస సౌకర్యాలైనా కూడా మరుగుదొడ్లు, తాగునీరు కూడా లేకుండా నడుస్తూ ఉన్నాయి. ప్రభుత్వం అద్దె సకాలంలో చెల్లించకపోవడంతో భవన యజమానుల నుంచి కూడా ఖాళీ చేయాలనే ఒత్తిడిని టీచర్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏళ్ల తరబడి ఒకే హోదాలో పనిచేయటం తప్ప ఆయాలకు టీచర్లుగా, టీచర్లకు సూపర్వైజర్లుగా పదోన్నతులు కల్పించే స్పష్టమైన విధానం అయితే లేదండి. ముఖ్యంగా ఆగస్టు 4వ తేదీన జరగబోయేటువంటి తెలంగాణ cabinet సమావేశంపై అంగన్వాడీలు అయితే భారీ ఆశలు అయితే పెట్టుకున్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుని సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలని అయితే వారు డిమాండ్ చేస్తూ ఉన్నారండి. ముఖ్యంగా కనీస వేతనం చట్ట ప్రకారం నెలకి 26,000 వేతనం చెల్లించాలి. ప్రతి నెల కూడా 1వ తేదీనే జీతాలు అందేలా గ్రీన్ ఛానల్ విధానం అమలు చేయాలి. పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ, ఆరోగ్య బీమా సౌకర్యాలు కల్పించాలి. ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసి సర్వీస్ ఆధారంగా ఆయాలకి, టీచర్లకు సూపర్వైజర్లుగా పదోన్నతులు కల్పించాలి. అద్దె కేంద్రాల స్థానంలో సొంత భవనాలు నిర్మించి అద్దె బకాయిలను వెంటనే చెల్లించాలి. అదేవిధంగా పని భారాన్ని తగ్గించడానికి ఒకే యాప్ను అమల్లోకి తీసుకురావాలి మరియు కొత్త స్మార్ట్ ఫోన్లు కూడా అందించాలి. ముఖ్యంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి 14,000కు పైగా ఖాళీ పోస్టులను భర్తీ చేయాలి. అప్గ్రేడ్ చేసిన మినీ అంగన్వాడీ కేంద్రాల్లో ఆయాలను నియమించాలి. పిల్లలకు అందించే పాలు, గుడ్లు, ఇతర సరుకుల టెండర్లో పారదర్శకత పాటించి నాణ్యమైన వాటిని సరఫరా చేయాలి. ముఖ్యంగా ముఖ్యమంత్రి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు ఎన్నికల ముందు అంగన్వాడీలకి అండగా ఉంటామని, వారి సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారండి. ప్రజాప్రభుత్వం మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని ప్రకటించారు. అంగన్వాడీ సంఘాలు ఇప్పటికే ఎన్నోసార్లు వినతి పత్రాలు, ధర్నాలతో తమ గోడును వెళ్ళబోసుకున్నారు. ఇప్పుడు బంతి ప్రభుత్వ కోర్టులో అయితే ఉంది. జరగబోయే cabinet సమావేశంలో అంగన్వాడీల సమస్యలపై సమగ్రంగా చర్చించి నిలబెట్టి శాశ్వత పరిష్కారాలను ప్రకటించాల్సిన చారిత్రాత్మక అవసరం ఉంది. అంగన్వాడీలకు కేటాయించే నిధులు ఖర్చు కాదు, రాష్ట్ర భవిష్యత్ తరాల మీద పెట్టే అమూల్యమైన పెట్టుబడి అని ప్రభుత్వం గుర్తించాలి. ఈసారైనా ప్రభుత్వం తమకు శుభవార్త చెప్తున్న లక్షలాది మంది అంగన్వాడీలు అయితే ఈ cabinet భేటీ వైపు అయితే చూస్తూ ఉన్నారండి. మొత్తానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది సర్వత్రా ఆసక్తిగా మారింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ విషయాన్ని తోటి ఉద్యోగ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.